Ainavilli సాక్షాత్తు ఆ పార్వతీ తనయుడు లంబోదరుడు అయిన విఘ్నేశ్వరుడు స్వయంభూగా వెలిసిన దివ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖంగా భక్తులకు దర్శనమివ్వడం ఒక ప్రత్యేకత. దానికి ఇక్కడ ఒక ఇతిహాసం ప్రచారంలో ఉంది. అదేమిటంటే, పూర్వకాలంలో మహర్షులు చేసిన స్వర్ణ గణపతి మహాయజ్ఞంలో ఋషుల యొక్క అభిష్టం మేరకు యజ్ఞం చివరిలో స్వర్ణమయ కాంతులతో శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారని ఆహుతిని స్వయంగా స్వీకరించి ఇక్కడ దక్షిణాభిముఖంగా కొలువు తీరారు. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారు ఎంతటి భక్త సులభుడు అంటే ఒక్క నారికేలము సమర్పించినంతనే కోరిన కోరికలు తీర్చే స్వామి. అందుకే ఇక్కడ భక్తులు కోరికలను అనుసరించి 11, 101, 1001 ఇలా కొబ్బరికాయలను స్వామివారికి కొట్టి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ మొక్కులు తీర్చుకోవడానికి కొబ్బరికాయలు కూడా దేవాలయం దగ్గరే మనకు అందుబాటులో ఉంటాయి.
నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వరరావు, నాది అంబాజీపేట. మా అబ్బాయి 10th class pass అయ్యాడని 108 కాయలు మొక్కుకున్నాం వినాయకుడికి, ఇక్కడ ainavilli వినాయకుడికి. అందుకు మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం, కొబ్బరికాయలు కొట్టడానికి.
నమస్కారం అండి. నా పేరు భార్గవి, మా ఆయన గారి పేరు గోపి. మేము rajahmundray నుంచి వచ్చామండి. ఇల్లు కొనుక్కుంటే 108 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకున్నాము, అది తీర్చడానికి వచ్చామండి.
భక్తులు ఇక్కడ స్వామివారిని తమ ఇలవేల్పుగా చేసుకుంటారు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే అంతటి భక్త సులభుడు అయినవిల్లి విఘ్నేశ్వరుడు. తమ సంతానం అభివృద్ధి చెందాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని భక్తులు వారి సంతానాలకు ఇక్కడ తులాభారం, అన్నప్రాసనలు జరుపుతారు. ముఖ్యంగా ఇక్కడ జరిగే అక్షరాభ్యాసాలు సాక్షాత్తు విఘ్నేశ్వర స్వామియే వచ్చి జరిపిస్తున్నాడా అన్నట్టు కన్నుల పండుగగా జరుగుతాయి. అందులోనూ విఘ్నేశ్వర స్వామి సన్నిధిలో జరిగే అక్షరాభ్యాసాలు చేయించుకునే భక్తులు వీటికి అవసరమయ్యే పలక, బలపం, పూజా సామాగ్రి మొదలైనవి భక్తి శ్రద్ధలతో తీసుకుని వచ్చి అయినవిల్లి విఘ్నేశ్వరుడి సన్నిధిలో ఎంతో భక్తి శ్రద్ధలతో అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలా చేయడం వలన తమ సంతానంపై స్వామివారి కరుణ ఎల్లప్పుడూ ఉంటుందని వారి విశ్వాసం.
శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం తవా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభ్యసేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది స్వయంభూ విఘ్నేశ్వర స్వామి వారి క్షేత్రం. ఇక్కడ కేవలము పిల్లలకి అక్షరాభ్యాసాలు, నామకరణలు, అన్నప్రాశనలు ఇత్యాది కార్యక్రమములన్నీ నిర్వహిస్తూ ఉంటారు. అక్షరాభ్యాసం చేయడం అంటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అనుకుంటే ఆ యొక్క పిల్లాడి యొక్క ఆ శిశువుకి విద్యలో ఏ విధమైన ఆటంకము లేకుండా ఆ పరమేశ్వరుడైన విఘ్నేశ్వర స్వామి వారు విద్యని పరిపూర్ణంగా ప్రసాదిస్తాడు. అందుచేత ప్రారంభంలో చేసే అక్షరాభ్యాసానికి కాబట్టి ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారి క్షేత్రంలో అక్షరాభ్యాసం మనం చేసుకుంటే ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల విఘ్నాలు లేకుండా ఇతోధికంగా విద్య అభ్యసిస్తాడు. విద్య కూడా ఉన్నత స్థాయిలో చక్కటి విద్యాభ్యాసాలు వస్తాయి. అందుచేత ఇక్కడ ఈ యొక్క అక్షరాభ్యాసం అనేది ఎక్కువగా ప్రాముఖ్యతతో కూడుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు. మాఘమాసంలో శ్రీ పంచమి నాడు కూడా వేలాది అక్షరాభ్యాసాలు అవుతూ ఉంటాయి. అంటే ఈ క్షేత్రంలో విఘ్నేశ్వరుడు కదా, ఆ యొక్క పిల్లవాడికి ఆ యొక్క పిల్లలకి చక్కటి విద్య వస్తుంది, ఏ విధమైన ఆటంకం లేకుండా ఉంటుంది, గబగబా చదువుకుంటారు అనే ఉద్దేశంతో ఇక్కడ అక్షరాభ్యాసాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రం యొక్క మహత్యం.
ఇప్పుడు అక్కడ అక్షరాభ్యాసం చేయిస్తున్న భక్తుల మనసులో మాటలు మనం తెలుసుకుందాం.
ఆది గణపతి, అయినవల్లి గణపతి. మేము ఈ గుడికి సుమారుగా 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఒక మొక్కు మొక్కుకుని ఆ పని జరిగిన వెంటనే 108 కొబ్బరికాయలు కొడతా వస్తున్నాం. మేము ఇక్కడ మొక్కుకున్న ప్రతి మొక్కు 3 నెలల లోపులోనే కంప్లీట్ అయిపోతుంది. ఆ నమ్మకంతో మా అమ్మాయిని, ఆ తర్వాత మా అమ్మాయి పిల్లలు, మా మనవరాల్ని, మనవడిని కూడా ఇప్పుడు ప్రజెంట్ మనవడి యొక్క అక్షరాభ్యాసం కోసం ఇక్కడికి వచ్చాం. 100కి 100% ఈడు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఖచ్చితంగా అవుతాడు స్వామిగారి యొక్క అనుగ్రహంతో. స్వామివారి మీద నాకు ఆ నమ్మకం సంపూర్ణంగా ఉంది. ఆ నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చి ఇక్కడే అక్షరాభ్యాసం చేయాలని కోరుకున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల అవి సంపూర్ణంగా ఇక్కడ కంప్లీట్ అయింది. సంతోషం. ఆది దేవుడైన ఆ విఘ్నేశ్వరుని యావన్ మంది భక్తులు దర్శించుకుని తరించండి.
నమస్కారం అండి, నా పేరు నాగవర ప్రసాద్. మేము బట్లపల్లి నుంచి గ్రామం నుంచి వచ్చాము. మా పాపకి అయినవిల్లి స్వామి వినాయకుడి స్వామి దేవస్థానంలో నామకరణము ప్లస్ అన్నప్రాసన కార్యక్రమానికి వచ్చాము. ఇది ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నామండి, ఇప్పటికి జరిగింది. అంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. బై బర్త్ నాకు ఇక్కడికే ఒక 12 కిలోమీటర్స్ దూరం వల్ల నాకు ఈ స్వామివారి మహాత్మ్యం మాకు బాగా తెలుసు. అందుకే ఇక్కడికి వచ్చి ఈ అన్న కార్యక్రమాన్ని చేసుకున్నాం.
నమస్కారం అండి, నా పేరు గణేష్ కుమార్, మాది రోళ్లపాలెం అండి. మా అయినవిల్లి వినాయకుడు అంటే మాకు చాలా ఇదండి. ఇక్కడ మాకు ఇవాళ మా పాపకి అన్నప్రాసన చేయించాం. చాలా నమ్మకం అండి వినాయకుడు.
నమస్తే అండి, నా పేరు మల్లేశ్వరి, మాది పుల్లేటికుర్రు. మా బాబుకి హెల్త్ బాగాక కొంచెం మొక్కుకున్నామండి, మొక్కు తీర్చుకుందామని గుడికి వచ్చాము. మా పాప కూడా మేము మొక్కు తీర్చుకున్నాము, ఇంకా బాబు కూడా తీర్చుకుందామని వచ్చాము.
నమస్తే అండి, మా పేరు పోతాప్రగడ గణేష్ మాధవి అండి. మాకు పెళ్ళైన 4 ఏళ్ల వరకు కూడా సంతానం లేకపోవడంతో ఇక్కడ దండం పెట్టుకున్నాం. బాబు పుడితే గనక ఎవరో ఒకరు బాబు పాప పుడితే తులాభారం ఇచ్చుకుంటామని.
పుట్టగానే బాబుని అందుకని 6 నెలల లోపే తీసుకొచ్చి తులాభారం మొక్కు తెచ్చుకుంటున్నామండి. అంతా ఈ భగవంతుడి ఆశీస్సుల వల్ల.
స్వామి పైన భక్తి విశ్వాసంతో ఏ పని చేసినా మన వెంటే ఉంటూ మనకు నిర్విఘ్నాలను కలిగిస్తూ సకల సౌభాగ్యాలను ప్రసాదించే స్వామి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి.